విడవలూరులో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక పథకాలు వాగ్దానం చేయటం, ఆ పథకాలు నిర్వహించటం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అక్క చెల్లెమ్మలకు ప్రతి సంవత్సరం 18,750 ఇస్తున్నామని, మొదటి విడతగా 24 లక్షల మందికి 4,500 కోట్లు ఇచ్చామని, రెండో విడతగా 24,95,000 మందికి 46,00,079 కోట్లు ఇచ్చామన్నారు. మూడో విడతగా 26,39,000 మందికి 49,00,099 కోట్లు ఇచ్చామన్నారు. నాలుగో విడతగా ఫిబ్రవరి 16వ తేదీ 27,00,560 కోట్లు, ఈ రాష్ట్రంలోనూ 1918 కోట్లు ఆర్థిక సహాయంగా అక్క చెల్లెమ్మలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారని ప్రసన్నకుమార్ రెడ్డి తెలియజేశారు.
వాలంటీర్ వ్యవస్థ మీ దగ్గరకు వచ్చి మీకు ఏ అవసరం ఉందో, మీరు దేనికి అర్హులో, మీ ముఖ్యమంత్రులు వస్తున్నారు పోతున్నారు, ఏదన్నా సంక్షేమ పథకాలు ఇవ్వాలనుకుంటే ఎలక్షన్ 6 నెలలు ముందుందగా అంటే వాళ్ళకి ఆ సంక్షేమ పథకాలు గుర్తుకొస్తాయి. ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేపట్టాడో అన్ని ఆయన చెప్పినటువంటి సంక్షేమాలు తూచా.
అనేక పథకాలు వాగ్దానం చేయడం, ఆ వాగ్దానాలన్నీ కూడా బీసీ మైనారిటీ అక్క చెల్లెమ్మలకు ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు ఇస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. 2020లో వైఎస్ఆర్ చేయూతను ప్రారంభించాం. మొదటి విడతగా 24 లక్షల మందికి 4,500 కోట్లు ఇచ్చాం. రెండవ విడతగా 24,95,000 మందికి గాను 4,679 కోట్లు ఇవ్వడం జరిగింది. మూడవ విడతగా 26,39,000 మందికి 4,949 కోట్లు ఇచ్చాం. ఇప్పుడు నాలుగవ విడత ఫిబ్రవరి 16వ తేదీన ఈ చేయూత కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుడుతున్నారు. ఈ నాలుగవ విడత రాష్ట్రంలో 27 లక్షల మందికి గాను 5,060 కోట్లు జమ చేయబోతా ఉన్నాం. మొత్తం 4 విడతల చేయూత కార్యక్రమం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 విడతల దాదాపు రాష్ట్రంలో 19,188 కోట్లు ఆర్థిక సహాయంగా అక్క చెల్లెమ్మలకు అందిస్తున్నాం. విశ్వసనీయతకు మారుపేరు జగనన్న.
ప్రభుత్వం అని రుజువు చేస్తూ ఇచ్చిన హామీని త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తూ రాష్ట్రంలో ఉన్న 7,98,395 పొదుపు గ్రూపుల ఖాతాలలో నాలుగవ విడత ఆసరా పథకం 6,394 కోట్లు జమ చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ ఆసరా కింద పేదింటి అక్క చెల్లెమ్మలకు మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఈ 56 ఒక ఆసరాకే మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఉన్న 34,443 పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో నాలుగవ విడతగా 270 కోట్ల 54 లక్షలు జమ చేశాం. దీనితో ఇప్పటి వరకు 1074 కోట్ల 39 లక్షల సహాయం చేయడం జరిగింది. మన నియోజకవర్గం కోవూరు మొత్తం 4,546 పొదుపు గ్రూపులలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు నాలుగవ విడతగా ఆసరా పథకం కింద 36 కోట్ల 82 లక్షల ఆర్థిక భరోసాతో ఈ 56 నెలల్లో మన కోవూరు నియోజకవర్గంలో 147 కోట్ల 29 లక్షలు మనం ఇవ్వడం జరిగింది. విడవలూరు మండలం దాదాపు 920 పొదుపు సంఘాలకు నాలుగవ విడతగా 6 కోట్ల 52 లక్షల సహాయం అందించి 9,080 మంది మహిళలకు అండదండలుగా నిలిచిన ఏకైక ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. సంక్షేమ పథకాలు పెద్దన్న పాత్ర పోషించాలని, అక్క చెల్లెమ్మలు ఆర్థికంగా బలపడాలనే లక్ష్యంతో ఇప్పటి వరకు మండలంలోని ఆసరా ద్వారా చేసిన సహాయం మొత్తం 26 కోట్ల 3 లక్షలు. సృష్టికి మూలమై, ధరణి గురువువై, ఇంటికి వెలుగై, ఓర్పు నేర్పులతో ప్రగతి పదములో సర్వోత్తమ శక్తిగా ఎదిగిన మీకు లోకం సకలం దాసోహం. మహిళలకు మహిళల పురోగతే దేశం యొక్క సాధికారతకు ఎల్లప్పుడూ బలాన్ని ఇస్తుంది. నిజానికి సమాజం పటిష్టంగా సామరస్యపూర్వకంగా ఉందో లేదో నిర్ణయించేది స్త్రీలు ఒక్కటే. స్త్రీ అంటే పరిపూర్ణత. ఆమెలో సృష్టించే, పెంపొందించే మరియు మార్చే శక్తి కూడా ఉంది మహిళల్లో. ఎన్నికల కురుక్షేత్రంలో మొదలవుతూ ఉంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ ఈ మధ్యనే దాదాపు 50 మంది వేద పండితులతో పాదరస శివలింగానికి రాజుపాళెంలో పూజలు చేయించాం. దాదాపు 1,108 కొబ్బరికాయలు కొట్టాం. 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన.
లక్ష కుంకుమార్చన సుదర్శన యాగం చేయించడం జరిగింది.